అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఓ కాంబాబు వేరే టాపిక్లే లేనట్టు, ప్రజా సమస్యలు లేనట్టు, లేదు మీరు చేసిన అభివృద్ధిని ఇంకెవరు కూడా తాకలేరు అన్నట్టు పోయి పోయి ఆ ఉప్మా నాపరెడ్డిని చెప్పాడు, పేరు మార్చుకున్నాడు, ఈయనలాగా ఎవరు మార్చుకోలేదు, నీలాగా సుజన లేకపోతే ఇంకోటో ఇంకో సుకన్యానో, ఇవన్నీ మాకెందుకయ్యా? మీరు ప్రజలకు ఏం చేశారు? పోలవరం నాకు అర్థం కాలేదు అని చెప్పి నువ్వు ఇష్ట ప్రకారం నువ్వు ప్రెస్ మీట్లో వాగేసిపోయావు. నీకు 24 గంటలు చిందులేయడం, గంతులేయడం, ఆ సంజనా సుకన్య దగ్గర గంట అరగంటలు గడపడం, ఇది తప్పితే ప్రజాక్షేత్రంలో మీరేం చేశారు? పద్మనాభరెడ్డిగా మార్చుకున్నాడు, సిగ్గులే, సిగ్గుండాల. ఒరే ఓడిపోయాం, ప్రజలు మనల్ని అంగీకరించలేదు అని యాక్సెప్ట్ చేయాల్సింది పోయి రోజుకొక వ్యవహారం, రోజుకొక ప్రెస్ మీటు, వేరే దొరకడంలా మీకు. పోతే మీ నాయకుడు హుటాహుటిన బెంగళూరు నుంచి పయనం. దేనికి? కొట్టుకుంది మీ ఇద్దరు వైసీపీ వాళ్ళే, చంపింది మీ వైసీపీ వాడే, చచ్చిపోయింది మీ వైసీపీ వాడే, మళ్ళీ అభాండాలు కూటమి ప్రభుత్వం మీద. ఏం బతుకులురా నాయనా మీవే, మారండ్రా. తూ నుమ్మేసి 171 నుంచి 11కు పడేశారు. ఇంకా సిగ్గు రాకపోతే ఇంతకంటే దరిద్రం ఇంకోటి ఉండదు, ఒకటి కూడా రాకుండా అయిపోద్ది మీ పరిస్థితి. కనీసం ప్రజల సమస్యల మీద మనం ఈ రోజు కన్నా వద్దాం, ఏమైనా ఉన్నాయా, వాళ్ళు చెప్పిన వస్తున్నాయా లేదా కనీసం కనుక్కుందాం. బే మంది మందే 24 గంటలు మనం ఏమనుకుంటామో అదే, అంతేగాని ప్రజలకి ఏమైనా చేద్దామా ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు చేసే మహాయజ్ఞం క్రియాశీలక సభ్యత్వం, ఇది ఆయన కోసం చేయడంలా, కార్యకర్తల కోసం, మన కోసం చేస్తున్నాడు. 500 రూపాయలు మనం కట్టేది, 5 లక్షల రూపాయలు ఒకవేళ ఏ ప్రమాదం జరిగితే ఇచ్చేది. సో దాన్ని మనసులో పెట్టుకొని ఆయన చేతి డబ్బులు 1500 వేస్తున్నాడు. అవసరం లేదు ఆయనకి, కానీ వేస్తున్నాడు. అది మొగోడు వ్యవహారం. దీన్ని గుర్తులో పెట్టుకొని మన కార్యకర్తలందరం కూడా ఈసారి అద్భుతమైన రీతిలో మనం బ్రహ్మాండంగా క్రియాశీలక సభ్యత్వాలు చేద్దాం, మనం ఏందో చూపిద్దాం. జై జనసేన, జై హింద్.